ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని ఎందరో ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. వారి వారి మానసిక స్థితిని బట్టి, వాళ్ళ మనస్సుల్లో అనుమానాలు రేకెత్తేటువంటి ఒరవడిని బట్టి అడుగుతూ ఉంటారు. ఎన్ని ప్రశ్నలకి సమాధానాలు దొరికినప్పటికీ ఈ మనస్సుకి అందరిది ఒకటే, సత్యం అంటే ఏమిటి? తాను చూస్తున్నదంతా అనిత్యమని తెలుసు, అసత్యమని తెలియదు. అందుకని ఒకరు అడుగుతున్నారు, ఊరికే తెగమక పడుతూ ఉంటాడు. అసలు మహర్షులు వారు హృదయస్థానం హృదయస్థానం ఆత్మస్థానం అంటూ ఉంటారే, అసలు ఆ హృదయం అంటే ఏమిటి? దానికి స్పందన ఉంటుందా? ఉంటే అది ఎటువంటిది? లేకుంటే మనకి ఇందాక లేదా ఏ విధంగా మనకు గోచరమవుతుంది? దాని గురించి కొంచెం చెప్పండి అన్నారు. సామాన్యంగా ఈ హృదయం అనే మాట బ్లడ్ సర్క్యులేషన్ అవుతున్న హార్ట్ పంపింగ్ the blood అనేది అందరికీ అర్థమవుతుంది. గుండెకాయ అర్థమవుతుంది, అది భౌతికమని అర్థమవుతుంది. మహర్షి చెప్పే హృదయము, గుండె, ఆత్మ మూలము ఉండాలంట ఎరుక అది కాదు. ఈ గుండెకాయేమో ఎడం పక్కన ఉంటుంది, శరీరంలో రక్త ప్రసరణ చేస్తుంది. మరి అహంకార మూలము కుడి పక్కన ఉంటుంది, దాని మూలము. ప్రతిదానికి నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అంటున్నావుగా, నీ చేతిని కుడివైపు రొమ్ము వైపు తీసుకెళ్తున్నావుగా. కనుక మహర్షి ఏమంటున్నారు, నీకు తెలిసినా తెలియకపోయినా ఆధ్యాత్మిక కేంద్రము ఉన్నానన్న ఎరుక సత్యము కుడివైపు అది ఉంటుంది.
మనం పలికే హృదయం, ఈ గుండెకాయ శారీరకం కాదు. స్పందన శరీరానికి. మనం చెప్పేది ఇందాక చెప్పినట్టు ఆధ్యాత్మిక అనుభవాలకు ఉన్నానన్న ఎరుకే అది నివాసము. దాని తర్వాత ఇంకేదీ లేదు. అయితే అది ఏ విధంగా ఉంటుంది? అది ఒకటి ఉండదు కాబట్టి ఇక్కడ నువ్వు ఇంద్రియాల ద్వారా, మనస్సు ద్వారా అన్నిటినీ చూడగలుగుతున్నావు. ఎప్పుడైతే ఒక విద్యుత్ తీగ ఉందనుకోండి, విద్యుత్ ఉంటే కదా ఫ్యాన్లు, లైట్లు, హీటర్లు అవి పనిచేసేది. అదేవిధంగా హృదయం స్పందించటానికి, గాలి పీల్చి వదిలిపెట్టడానికి మరి కావలసినటువంటి శక్తిని, సత్యత్వాన్ని ఎవరిస్తున్నారనుకుంటున్నావు? ఇదిగో ఈ జ్ఞానమే. ఆ జ్ఞానం వల్లనే సూర్యుడు చంద్రుడు ప్రకాశిస్తున్నారు. ఆ జ్ఞానం వల్లనే దేహము సర్వకర్మలు ఆచరిస్తుంది. ఆ జ్ఞానం వల్లనే ఇంద్రియాలు వాటి పని అవి చేస్తున్నాయి. గ్రహాదులు కూడా వాటి వాటి పరిధిలో మరి తిరుగాడుతున్నాయి. అంటే మరి అది చాలా బలీయమైనటువంటి సూపర్ పవర్ అనే చెప్పాలి. ఉచ్చతర శక్తి అని మనం ఇక్కడ మాట్లాడుకుంటాం. ఇంత చెప్పినా అహంస్ఫురణను దేహాత్మబుద్ధితో ఎలా తెలుసుకోవాలని అడుగుతున్నావు. నిజానికి ఏ ఆలోచన లేకుండా తనకు తానుగా నిలిచి ఉండి నిర్విరామమైతే అది మరి చేతస్సే కదా, జ్ఞానమే కదా. అప్పుడు నీకే తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? చైతన్యం మాత్రంగా తెలుస్తుంది.
ఇప్పుడు నీవు తెలుసుకుంటున్నటువంటి పరోక్ష జ్ఞానం అంతా కూడా ఆ చైతన్యం వల్లనే. శుద్ధ చేతస్సును గూర్చి పొరపాటుకి అసలు తావే ఉండదు. ఇంకా అడుగుతున్నావు ధ్యాన స్థానం హృదయం ఎందుకు కావాలని. దానికి మహర్షుల వారు, it is not an object of meditation, it is the seat of meditation. అంటే నేను ఉన్నాను నేను ఉన్నానని అజపం చేస్తూ ఉన్నది ఆత్మస్థితి, ఆ హృదయస్థానం. అది తనకు తానుగా తనలోనే ఉంటుంది, అన్యత్వాన్ని గుర్తించదు, దానికి మతిమరుపు ఉండదు, ఉదయస్తమానాలు ఉండవు. కాబట్టి కాబట్టి నాయన, నీవు చైతన్యం ఎలా ఉంటుందని అభిలషించావు కనుక అది ఎక్కడ దొరుకుతుందనుకుంటావు? అది నీకు బయట ఉంటుందా? ఉండదు కదా, అంతరంగంలోనే ఉంటుంది. నీవే అదై ఉన్నావు. కాసేపు నీవు లోనికి చూడు, అంతర్ముఖంగా, వృత్తిరాహిత్యంగా, చింతావిహీనంగా, దృశ్యవారితంగా నీవు ఇంద్రియాల వెంట పరిగెడుతున్నావు. అవి ఎటు లాక్కెళ్తే వాటిని దర్శిస్తున్నావు, అనుభవిస్తున్నావు, ఇంద్రియాలకు భోగి అవుతున్నావు. ముందు అది ఆపు, ఇంద్రియాల వెంట పరిగెడవద్దు, నిశ్చలమైన మనస్సు కలిగి ఉండు. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో, నీతో కలిపి నీవు చూస్తున్నటువంటి ఈ చరాచర సృష్టి యావత్తు కూడా అసత్యమే కాదు, స్వప్నతుల్యము. అది అసలు లేదు. జగత్తు చెప్పిందా ఉన్నట్టు, అంతవరకు దేనికి? దేహం ఎన్నడా చెప్పిందా అది ఉన్నట్టు నీవు గుర్తిస్తున్నావు, నా దేహము నా దేహం అంటూ దానికి సపర్యలు చేస్తూ నానా యాతన పడుతున్నావు. దేహం లేకపోతే నీకు ఉనికి పోతుందన్న భయంతో దేహం ఉన్నా లేకపోయినా ఆత్మకు వచ్చే ఇబ్బంది లేదు అసలు అక్కడ. కనుక బయట ఎక్కడ దొరుకుతుంది నీకు? నీవే అదే లోపలే ఉన్నావు. అంతర్ముఖంగా బాహ్యచింతన విడినాడు. అందుకే మీకు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, లోన చూడు, లోదృష్టి కలిగి ఉండు. చూచే నేను అన్యత్వాన్ని చూడకపోతే అది తనకు తానుగా చైతన్యంగానే నిలిచి నిరంతరము ప్రకాశిస్తూనే ఉన్నది నాయన. ఆ హృదయం చైతన్య స్థానము అది తనకు తాను తనలోనే. ఇప్పుడు చెప్పుకోవటానికి కుడి పక్కన అని అంటున్నాం. నిజానికి దానికి పైన కానీ కింద కానీ కుడి ఎడమలు కానీ దిక్కులు కానీ పరిమితత్వం కానీ ఉండదు నాయన. తురీయంలో అనంతంగా అవధులు లేక, పరిధులు లేక, అన్యత్వము లేక తనకు తానుగా తనలోనే ఉన్నానన్న ఎరుకతో అది ప్రకాశిస్తూనే ఉంది. అది నీ సహజత్వము. దేహము, మనస్సు, ఇంద్రియాదులు సంసారము కాదు. వాసన చేత కోరిక చేత నువ్వు అట్లా అనుకుంటున్నావు. అందుకని విచారించు, నీవెవరివో గుర్తించు. అంతకంటే ఏమీ లేదు. అయినా ఇంకా అడుగుతున్నావు, చింతన దేని మీద చెయ్యాలి, దేని మీద ఏ వస్తువు మీద ధ్యానం చెయ్యాలని. అసలు ధ్యానం ఎందుకు చెయ్యాలి, దాని అవసరం ఏంటి? గతంలో చెప్పినట్లు ఇతర ఆలోచన లేకుండా ఒక ఆలోచన పట్టుకుంటే to the expulsion of other thoughts అది నీకు meditation అని అనుకుంటున్నావు. పర్వాలేదు, అది కూడా నష్టమైపోవాలి. అసలు ధ్యాత ఎవరు, ధ్యానం చేసేదెవరు? మొదట ఆ ప్రశ్న లేవది. దానికి ముందు సొల్యూషన్ తెచ్చుకో. నేను ఎవరన్నా విచారం చెయ్యి ముందు. ధ్యాతగా నిలు అంటే ఆత్మగా నిలు, ధ్యానంగా నిలు. అప్పుడు ఏ ధ్యానానికి అగత్యం ఉండదు. ఎందుకని? అహంకారము, పరిమితత్వము అప్పటికే అదృశ్యమైపోయి ఉంటుంది. ఇప్పుడు కూడా అది లేదు. ఆది నుంచి జీవాత్మ భావన, ఈ వ్యక్తిత్వము, ఈ పరిమితత్వము తృణీకరించబడిందని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. మంచిది, విచారించు. ఏదీ కొత్తగా రాదు. మౌనానికి మించిన సాధన లేదు. మౌనమే నీ సహజత్వం.